ఆలేరు మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో వాగులో చెక్ డ్యాం నిర్మాణం కోసం మూడు కోట్ల నలభై ఆరు లక్షల అరవై వేల రూపాయల నిధులతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు. అనంతరం కొలనుపాక గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద పదిహేను లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. ఆలేరు పట్టణంలో యాభై లక్షల రూపాయల నిధులతో మహిళా శక్తి భవనంతో పాటు ఇందిరమ్మ డెమో ఇల్లు నిర్మాణం కోసం భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత గుండ్లగూడెం గ్రామంలో ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణం కోసం శంకుస్థాపన చేపట్టారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మూడు కోట్ల నలభై ఆరు లక్షల అరవై వేల నిధులతో ఈ చెక్ డ్యాం నిర్మాణం చేయడం జరుగుతుందని, ఈ చెక్ డ్యాం వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. గంధమల్ల నుండి మరోసారి రైతుల కోసం నీటిని విడుదల చేయనున్నట్లు తెలిపారు. సంక్రాంతి పండుగ నుండి రైతులకు రైతు భరోసా ఇవ్వనున్నట్లు తెలియజేశారు. అవసరమయ్యే లబ్ధిదారులకు రేషన్ కార్డు అందచేయనున్నట్లు తెలియజేశారు. గ్రామాల్లో ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో పాటు గ్రామ అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. గ్రామాల్లో మిగిలిపోయిన రోడ్లను, భవనాలను నిర్మాణం చేసుకుని గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని వెల్లడించారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
అందుకని జరగాలి, కొద్దిగా జరిగితే జర ఫోన్ తీయరా.
అమ్మ జరగమ్మా.
అరే గుంజన్న ఒకటన్నా గుంజపోతే ఎట్లా? ఏదో మంచి గుంజు.
ఓకే.
రైట్.
వెనకరా.
పెద్దమ్మ జరగమ్మా.
ఓకేనా?
ఆ, వస్తుంది, వస్తున్నావు, నువ్వు కూడా వస్తున్నావు తీ.
ఏ మహిళలందరూ వస్తారు.
అందరు వస్తారు, అందరు వస్తారు.
ఓకే, వస్తాడే ఒప్పుకోను, పండుగ లోపే కావాలి, బిల్లు తొందర వస్తుంది. స్టార్ట్ చేయ రేపటి నుంచి పెడతాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో తొమ్మిది చెక్ డ్యామ్లు శాంక్షన్ చేస్తే ఇప్పటికీ ఆరు కంప్లీట్ చేసుకున్నాం, ఇంకా మూడు కూడా ఉన్నాయి. ఇది కొంత మొన్న వర్షాలు రావడం వల్ల, నీళ్లు వదలడం వల్ల, గోదావరి నీళ్లు ఈ వాగులో ప్రవహించడం వల్ల కొద్దిగా లేట్ అయిందిగా. దానికోసమే ఇలా వర్క్ కూడా తొందరనే స్టార్ట్ చేయమని చెప్పి ఒక రెండు నెలలు మూడు నెలలనే ఈ చెక్ డ్యామ్ కంప్లీట్ చేస్తే ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు భూగర్భ జలాలు పెరిగి రైతులకు నీళ్లు కూడా అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో చెక్ డ్యామ్ నిర్మించడం జరుగుతుంది. అదే కాకుండా బైరామ్ నగర్ కొలంపాక మధ్య ఉన్నటువంటి వాగు మీద కూడా తప్పకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో బ్రిడ్జ్ కూడా మంజూరు చేస్తానని చెప్పి మాటిస్తూ, మళ్ళొక పదిహేను రోజులు గోదావరి నీళ్లు గంధమల్ల నింపి గంధమల్ల నుంచి అక్కడ తుంగతుర్తి దాకా మోత్కూరు దాకా పోయే విధంగా ఇప్పుడు వేస్తే అందరు రైతులు నాటు పెట్టుకుంటున్నారు. మళ్ళీ భూగర్భ జలాలు పైకి రావాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇరిగేషన్ శాఖ మాచులు ఉత్తమ్ కుమార్ సహకారంతో గోదావరి నీళ్లు మళ్ళీ పదిహేను రోజులు ఆలేరు వాగును పారించడానికి ప్రయత్నం చేసినాం. ఇవాళ సాయంత్రం వరకు ఆ నీళ్లు కూడా మనకు అందుతాయని తెలియజేస్తూ ఈ ప్రాంత ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి ముందుగా రైతన్నలను కాపాడుకోవాలి. రైతులకు కరెంటు నీళ్లు ఫ్రీగా దొరికితే గ్రామాలలో పండుగ వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ దశగా మన ఆలేరు ప్రజలు ముందుకు పోతున్నాం. ఇప్పటికే నూట ఇరవై చెరువులు నింపిన ఇప్పుడే అక్కడ టంగుటూరు కానీ షారాజ్పేట ఆ చెరువులు నింపడానికి కూడా కాలువలు ప్రారంభించినాం. అవి కూడా త్వరలోనే వచ్చాయి. అక్కడ షారాజ్పేట, గొల్లకొండ, అదేవిధంగా టంగుటూరు ఆ గ్రామాలలో కూడా చెరువులు నింపే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని మంచి పంటలు పండించి మన ప్రభుత్వం సన్నోట్లకు ఐదు వందలు బోనస్ ఇస్తుంది కాబట్టి అందరూ రైతులు సన్నోట్లు వేసుకుంటే బోనస్తో పాటు మీకు పెట్టుబడి కూడా సాయం కూడా పన్నెండు వేల రూపాయలు మన సంవత్సరానికి ఇస్తున్నాం. కాబట్టి ఈ సంక్రాంతి కూడా మా రైతన్నలకు మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి తీపి కబురు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సంక్రాంతికే మా రైతన్నలకు రైతు భరోసా వస్తుంది. ఎవరు కూడా దిగాలు పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కూడా అడపదడప వాళ్ళ అకౌంట్ నెంబర్ కానీ మిస్ మ్యాచ్ అయితే రైతు రుణమాఫీ కాని వాళ్ళకు కూడా తప్పకుండా మన ప్రభుత్వం అండగా ఉండి అందరికీ రుణమాఫీ చేస్తామని తెలియజేస్తూ రైతు భరోసాతో పాటు సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలను కూడా అందిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మా రైతన్నలకు పేరు పేరున ధన్యవాదాలు. రైతులను అగ్రగామిగా నిలబెట్టుడే ఈ ప్రభుత్వం లక్ష్యంగా ముందుకు పోతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ప్రజాపాలన ద్వారా ప్రతి ఒక్కరికి అన్ని విధాల ప్రభుత్వం నుంచి ఫలాలు అందే విధంగా చూస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా. Thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.